కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో మూడు విడతలలో స్థానిక సంస్థలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రధానంగా గ్రామ పంచాయతీ సర్పంచ్ మరియు వార్డు సభ్యులకు ఎన్నికలు నిర్వహిస్తున్నాం. గ్రామ పంచాయతీలు ఎన్నికలు లేకపోవడం వలన గ్రామాలలో సమస్యలు పేర్కొని పోతున్నాయి, పట్టించుకునేవారు లేరు. రెండవది, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు కూడా గ్రామాలకు రావడం లేదు. అభివృద్ధి ఆగిపోతున్నది, సమస్యలు పేరుకుపోతున్నాయనే ఉద్దేశంతో సుప్రీంకోర్టు మరియు హైకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వము గ్రామ పంచాయతీలకు ఎన్నికలు నిర్వహిస్తున్నది. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వము బీసీలకు స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని ఆలోచించి దానికి సంబంధించిన బిల్లును రాష్ట్ర శాసనసభలో ఆమోదించి రాష్ట్ర శాసనసభలో ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాసనసభలో బీసీ బిల్లు బీసీ బిల్లుకు మద్దతు తెలిపి కేంద్రంలో మాత్రము మన ప్రతిపాదనను పట్టించుకోవడం లేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ లేదా కేంద్ర ప్రభుత్వం కానీ బీసీ బిల్లుకు ఆమోదం తెలపడంలో అశ్రద్ధ చూపుతున్నారు, నిర్లక్ష్యం చేస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే బీసీలు రాజకీయంగా ఎదగడం, రాజకీయంగా స్థానిక సంస్థలలో ఎక్కువ గ్రామాలు, ఎక్కువ మండలాలు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళడం భారతీయ జనతా పార్టీకి ఇష్టం లేదేమో అని నా అభిప్రాయం. అందుకనే వాళ్ళు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి ముందుకు రావడం లేదు. దీన్ని ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతున్నాను. ఆందోళన చేస్తున్న బీసీ సంఘాలు కానీ, ఆందోళన చేస్తున్న రాజకీయ పార్టీలు కానీ, రాజకీయం కొరకే కాంగ్రెస్ పార్టీ పైన ఆరోపణలు చేస్తున్న వాళ్ళు ఒకసారి ఆలోచించాలని నేను కోరుతున్నాను. బీసీ రిజర్వేషన్ల పైన చిత్తశుద్ధి ఉన్న వాళ్ళు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళు కలిసికట్టుగా కేంద్రం పైన పోరాటం చేయవలసిన అవసరం ఉన్నది. కేంద్రము పార్లమెంట్లో చట్ట సవరణ చేసి నైన్త్ షెడ్యూల్లో కనుక చేర్చినట్లయితే బీసీలకు శాశ్వతంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి బీసీల పైన కపట ప్రేమ ప్రకటించకుండా నిజంగా బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో బీసీ బిల్ ప్రవేశపెట్టి ఆమోదం తెలపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అన్ని విషయాలు తెలిసి కూడా కొంతమంది ప్రజలను తప్పుతో పట్టే ప్రయత్నం చే తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని నమ్మొద్దు అని చెప్పి కూడా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ పరిస్థితులలో తెలంగాణ ప్రజలకు, ప్రత్యేకించి మా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు నేను ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఇంకా మూడు సంవత్సరాలు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. అదేవిధంగా ఇంకా మూడు సంవత్సరాలు ఇక్కడ నేను ఎమ్మెల్యేగా ఉంటాను, ఎంపీ గారు ఉంటారు. నిధులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాలి, ఎమ్మెల్యే ద్వారా రావాలి, ఎంపీ ద్వారా రావాలి. గ్రామాల అభివృద్ధి జరగాలి అంటే రాష్ట్ర ప్రభుత్వ సహకారం లేకుండా, ఎమ్మెల్యే గారి సహకారం లేకుండా చేసేది ఏమి ఉండదు. కాబట్టి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని చెప్పి నేను కోరుతున్నా. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించుకోవడం ద్వారా గ్రామాల అభివృద్ధికి మీరు తోడ్పాటు అందించినట్టుగా అవుతుంది అని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. తొందరపడి ఎవరికో ఓటేస్తే అది వేరే పార్టీ వాళ్ళు గెలిస్తే వాళ్ళ ద్వారా జరిగేది ఏముండదు, ఒరిగేది కూడా ఏముండదు. ప్రభుత్వం దగ్గరికి పోలేరు, నిధులు తేలేరు, నా దగ్గర కూడా రాలేరు, నిధులు అడగలేరు. ఆ పరిస్థితుల్లో మన గ్రామాలు ఆగమైతాయి, మన అభివృద్ధి కుంటుపడుతుంది.
అభివృద్ధిని దృష్టిలో పెట్టుకునే నేను కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను. గడిచిన రెండు సంవత్సరాల కాలంలో ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో మన నియోజకవర్గానికి మనము పద్నాలుగు వందల కోట్ల రూపాయల నిధులు తెచ్చుకున్నాం. ఒక మాటలో చెప్పాలంటే ఉమ్మడి జిల్లాలో, అదేవిధంగా రాష్ట్రంలో మన నియోజకవర్గానికి వచ్చిన నిధులు ఒక నాలుగైదు నియోజకవర్గాలకు వచ్చి ఉంటాయి. మన జిల్లాలో మాత్రం మనమే టాప్లో ఉన్నాం, ఉమ్మడి జిల్లాలో. ఆ నిధులకు సంబంధించిన అభివృద్ధి పనులన్నీ కూడా నేను మీడియా ద్వారా ప్రజలకు వివరించి చెప్పాను. రేపో మాపో ఒక రెండు మూడు రోజుల తర్వాత ఈ విడ్రావల్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత పనులకు సంబంధించిన శ్వేతపత్రాన్ని కూడా, మన నియోజకవర్గానికి సంబంధించిన పనులపైన శ్వేతపత్రం కూడా నేను విడుదల చేస్తాను. అవకాశం వచ్చినప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు పని చేయని వారు చౌకబారు విమర్శలు చేస్తున్నారు. నేను ఎవరి పేరు తీసుకోదలుచుకోలేదు, వాళ్ళని పెద్దవాళ్ళని చేయదలుచుకోలేదు. ప్రజలకు అన్ని విషయాలు తెలుసు. ఇప్పుడే అభివృద్ధి జరుగుతున్నది. గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అభివృద్ధి జరిగింది, మళ్ళీ ఇప్పుడే అభివృద్ధి జరుగుతుంది. గ్రామాలలో అది స్పష్టంగా కనిపిస్తున్నది. ఇవాళ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో మనం సన్న బియ్యం ఇచ్చుకున్నాం. ప్రతి గ్రామంలో కొత్తగా రేషన్ కార్డ్స్ ఇచ్చుకున్నాం. ప్రతి గ్రామంలో కనీసం పది లక్షల నుంచి యాభై లక్షలు, కోటి రూపాయల వరకు సీసీ రోడ్లు వేసుకున్నాం. ప్రతి గ్రామంలో ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇండ్ల నిర్మాణం జరుగుతున్నది. ఇవన్నీ మీ కళ్ళ ముందు ఉన్నాయి, దయచేసి గమనించండి అని చెప్పి నేను కోరుతున్నా. ఇవాళ ఒక పల్లగుట్ట గ్రామంలోనే కోటి రూపాయల సీసీ రోడ్లు వేశాం, కోటి యాభై లక్షల సీసీ రోడ్డు. ఈ మాట నేను ప్రెస్కు చెప్తే నన్ను మిగతా వాళ్ళు పట్టుకుంటారు.
Health sub centre twenty five lakhs.
ఒక పల్లగుట్ట గ్రామంలోనే ఈ రెండు సంవత్సరాల కాలంలో మనం అంత అభివృద్ధి చేశాం. ఇంకా అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేయవలసిన అవసరం ఉన్నది. నేను నా విజ్ఞప్తిని ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతున్నా. అభివృద్ధిలో ఇప్పుడిప్పుడే ముందడుగు వేస్తున్న స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో గ్రామాల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని చెప్పి నేను కోరుతున్నాను. ఆగమాగము కావద్దు. అవకాశం వచ్చినప్పుడు, పనిచేసే ఎమ్మెల్యే ఉన్నప్పుడు, పనిచేసే ప్రభుత్వం ఉన్నప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దయచేసి నా విజ్ఞప్తిని ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి నేను కోరుతున్నాను. ఈరోజు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో బ్రహ్మాండంగా రెండు పంటలకు సాగునీరు ఇచ్చుకుంటున్నాం. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో బ్రహ్మాండంగా హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కట్టుకుంటున్నాం. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఇవాళ బ్రహ్మాండంగా ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కట్టుకుంటున్నాం. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఆగిపోయిన నీటిపారుదల శాఖకు సంబంధించిన పనులు చేసుకుంటున్నాం. రెండు వందల కోట్ల రూపాయలతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణం చేసుకుంటున్నాం. ఇంకా అనేక పనులు ఈరోజు మన నియోజకవర్గంలో జరుగుతున్నాయి. మనం చెప్పుకోవటానికి చాలా ఉన్నాయి. ఎక్కడ కూడా మనము తడబడవలసిన అవసరం లేదు, తల వంచుకోవాల్సిన అవసరం లేదు. బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. దయచేసి దీన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఓటర్లకు వివరించి చెప్పి వాళ్ళ మన్ననలను పొందాలని, అన్ని గ్రామాలలో కాంగ్రెస్ అన్ని గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరవేసే విధంగా కార్యకర్తలు సమన్వయంతో పనిచేయాలని, ప్రజలు అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు ఓటేయాలని చెప్పి నేను కోరుతున్నాను. హరీష్ రావు గారు ఆధారాలు లేని ఆరోపణలు చేయడంలో దిట్ట. హరీష్ రావు గారు కానీ ఆ మాటకు వస్తే బీఆర్ఎస్ కానీ ఆధారాలు లేకుండా ఆరోపణలు చేసి ప్రజల్లో కొంత అయోమయాన్ని సృష్టించాలనేది వాళ్ళ ప్రయత్నం. గత రెండు సంవత్సరాలుగా ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి విమర్శలు చేస్తూనే ఉన్నారు. గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో విపరీతమైన దోపిడీ జరిగింది అని స్వయంగా కల్వకుంట్ల కవిత జిల్లాల పర్యటనలో చెబుతున్నది. ముందు దానికి సమాధానం చెప్పండి హరీష్ రావు. మీకు వందల ఎకరాల ఫామ్ హౌస్ ఉందని, మీరు వరంగల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పదకొండు వందల కోట్ల ఎస్టిమేట్ను పదిహేడు వందల కోట్లకు పెంచారు అని చెప్పి మీ పైన స్పష్టమైన ఆరోపణ కవిత చేసింది. దానికి సమాధానం చెప్పండి ముందు. ఇవాళ కవిత గారు కేటీఆర్ పైన, హరీష్ రావు పైన, ప్రశాంత్ రెడ్డి పైన, నిరంజన్ రెడ్డి పైన, జగదీశ్వర్ రెడ్డి పైన, అందరి పైన కూడా స్పష్టమైన ఆరోపణలు చేస్తున్నారు.
మీకు కాస్తంతనైనా సిగ్గు ఉంటే కవిత గారు చేస్తున్న ఆరోపణలకు సమాధానం చెప్పండి. ఎవరో కాదు, ఎవరిపైన అయితే ఆరోపణలు వస్తున్నాయో వాళ్ళు సమాధానం చెప్పండి. మీరు కవిత పది సంవత్సరాలు మీ కుటుంబంలో ఒక సభ్యురాలు, అధికారానికి దగ్గరగా ఉన్న వ్యక్తి, కేసీఆర్ గారి బిడ్డ. మాకంటే ఎక్కువ విషయాలు ప్రభుత్వంలో ఏం జరిగింది, కుటుంబంలో ఏం జరిగింది అనేది ఆమెకు తెలుసు. కాబట్టి ఇవాళ బయటికి వచ్చి మీరు చేసిన దోపిడీనంతా ఆమె బయట పెడుతున్నది. దానికి సమాధానం చెప్పండి ముందుగా తెలంగాణ ప్రజలకు. వేల ఎకరాల భూములు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఫామ్ హౌజులు ఎక్కడి నుంచి వచ్చినాయి, విలాసవంతమైన జీవితాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, వేల కోట్ల రూపాయల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి, వీటన్నిటికి సమాధానం చెప్పండి. మా మీద ఆరోపణ చేయడం ఏంటంటే మీ మీదున్న ఆరోపణను మీ మీదున్న ఆరోపణల నుంచి, మీ పైనున్న అవినీతి కేసుల నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికి మీరు కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నారు తప్ప దాంట్లో నిజం లేదు. Thank you.